ఏపు రేపు ఏపీ స్పీకర్ ముందుకు అనర్హత పిటిషన్లు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. వైఎస్ఆర్సీపీ టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఏపీ అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం ముందు హాజరు కావడంపై ఉత్కంఠ నెలకొంది. రేపు అంటే సోమవారం ముగ్గురు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కానున్నారు. అయితే గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలి గిరి ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నట్లు తెలుస్తుంది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల స్పీకర్ ముందుకు వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేలు హాజరై వివరణ అయితే ఇవ్వనున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు విచారణకు రావాలని స్పీకర్ కార్యాలయం నోటీసులు కూడా జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అనర్హత పిటిషన్లపై విచారణకు ఇరవై తొమ్మిదో తేదీన స్పీకర్ కార్యాలయంలో హాజరు కావాలని సూచించింది. వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేల్లో ఆనం రా రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఉన్నారన్నమాట. సో మొత్తం ఇలా ఏడుగురు ఉన్నారు వీరందరూ కూడా. సో వీరందరూ కూడా హాజరైతే కావాల్సి ఉంది. వీడి అన అనర్హతకు సంబంధించి వీరి వాదనలు వినిపించిన తర్వాత వీరిని అనర్హుల కింద ప్రకటించాలా వద్దని చెప్పేసి ఇక్కడ స్పీకర్ గారు అయితే డిసైడ్ చేస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.